Hi friends, welcome back to my channel. This is Sirisha. ఆనపకాయ లేదా సొరకాయ వీటితో కూర అంటేనే పారిపోతూ ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. కానీ ఈ కాంబినేషన్లో చేశారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక 2 గుప్పెళ్ళు శనగపప్పు తీసి వాష్ చేసి నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి దీనిలో వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకుని ఉల్లిపాయ బాగా వేగేలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా వేగే వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ కానీ ఆనపకాయ కానీ ఏదైనా తీసుకోవచ్చు మీరు. దీనిలో ఒక టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆనపకాయలో న్యాచురల్గా వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి ఇది సగం పైగానే ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వాటర్తో సహా వేసుకోవాలి. నార్మల్గా ఆనపకాయ కోసం అయితే ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయక్కర్లేదు, ఆ వాటర్తోనే అది ఉడికిపోతుంది. కానీ శనగపప్పు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ నానబెట్టిన వాటర్ని యాడ్ చేసామన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకు ఒక 15 మినిట్స్ వరకు పడుతుంది శనగపప్పు అంతా కూడా కుక్ అవ్వడానికి. మధ్యలో మనం ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనకి శనగపప్పు కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇది ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మిగిలిన మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా తగినంత కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఆనపకాయకి శనగపప్పుకి కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర శనగపప్పు లేకపోయినా లేదంటే నానబెట్టడానికి టైం లేదనుకున్నా కూడా దాన్ని అవాయిడ్ చేసి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. కానీ శనగపప్పు వల్ల చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అన్నది నాకు మర్చిపోకుండా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.